Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను బగారా రైస్ చికెన్ చేశాను. మన వీడియోలో ఎలా వచ్చిందో చూడండి. కుక్కర్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు టేబుల్ స్పూన్లు ఆయిల్. ఎందుకంటే ఇది కొంచెం ఉల్లిగడ్డ కొన్ని ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం గ్రేవీ కోసం. ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డ. కొంచెం పుదీనా, ఈ పుదీనా ఉన్న ఈ ఉల్లిగడ్డ కొంచెము లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేవీ కొంచెం వేస్తేనే చిక్కగా ఉంటుందని నేను ఈ చికెన్ సూప్ లాగా చేస్తున్నా ఈరోజు. మన వీడియోలో కర్రీ ఉంది కానీ దానికంటే ఇది కొంచెం సూపు. దీంట్లోనే ఒక నాలుగు లవంగాలు, చెక్క, రెండు ఇలాచీలు రెండు ఇలాచీలు కొంచెం జీడిపప్పు, ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బగారా రైస్లోకి ఇట్లా గ్రేవీ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బ్రౌన్గా కావాలి, ఎందుకంటే మనము బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ వేస్తే ఎంత టేస్ట్ ఉంటుంది, సేమ్ అట్లనే ఇది కూడా బ్రౌన్ అయినాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా సేమ్ అదే టేస్ట్ వస్తుంది మనకి. కొంచెం ఇంకా బ్రౌన్ అయినాక ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకుందాం మనం. కొంచెం వేగాలి.
స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇప్పుడు ఇట్లా ఈ కలర్ రావాలి, గోల్డెన్ కలర్ ఆనియన్. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్ వేసుకొని ఇది మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం పుదీనా వేసుకుందాం. ఇది మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాక మనం అల్లం ఉల్లిగడ్డ పేస్ట్, పసుపు అన్నీ వేసుకుందాం దీంట్లో. ఇట్లా ఫ్రై అయినాక ఇలా ఒక స్పూనున్నర అల్లము, ఇంతకుముందు చికెన్లో కూడా వేసిన నేను చూపెడుతున్నాను. అందులో ఒక స్పూనున్నర అల్లం వేసి కలిపి పెట్టిన. అల్లము, పసుపు, సాల్ట్, కొంచెము పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఇది మంచిగా కలపాలి. ఈ అల్లము స్మెల్ కొంచెము పోయేంత వరకు ఇట్లా మంచిగా కలపాలి. ఇప్పుడు నేను ఒక గంట ముందు చికెన్ను మంచిగా రెండు మూడు సార్లు కడిగి ఇలా ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూనున్నర అల్లం మంచిగా కలిపి ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టిన. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుందాం మనం. ఇది వన్ కేజీ చికెన్. ఈ వన్ కేజీ చికెన్కు ఇప్పుడు నేను ఇవన్నీ ఇట్లా చేస్తున్నా. దీని మీద మంచిగా మూత పెట్టుకుంటే ఇది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇక సాల్ట్ ఏం అవసరం లేదు, తర్వాత వేస్తా సాల్ట్. ఇప్పుడు దీంట్లో నేను ముందు సాల్ట్ వేసిన కదా, ఇది మంచి తొందరగా కుక్ అవుతుంది. ఇట్లా మూత పెట్టుకోవాలి, సిమ్ పెట్టుకొని.
ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుంటున్నా. బగారా రైస్ చేస్తున్నా. బగారా రైస్కి ఒక గిన్నె పెట్టుకోవాలి. దీంట్లో నువ్వు అది నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు స్పూన్లన్నర నెయ్యి. నెయ్యి కూడా బాగా వేసుకున్నా బాగా ఉండదు, కొంచెం దీంట్లో ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు నేను కేజీన్నర బియ్యం చేస్తున్నా. మన రైసే, మనం నార్మల్గా ఇంట్లో వండుకున్న రైసే చేస్తున్నా. అదా ఆ బియ్యానికి ఇప్పుడు ఇంత క్వాంటిటీ. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక కేజీన్నర బియ్యానికి మూడు స్పూన్ల నూనె, రెండు స్పూన్ల నెయ్యి వేసిన. ఇప్పుడు దీనిలో లవంగాలు ఒక టెన్ లవంగాలు వేసిన, కొంచెం రాతి పువ్వు, కొంచెం పట్ట, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, మొగ్గ, ఇలాచి, ఇవన్నీ గరం మసాలాలు అన్నీ ఫ్రై అయ్యి రావాలి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఆనియన్, ఒక టెన్ పచ్చిమిర్చి, పుదీనా, ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి. ఈ పక్కకు చికెన్ ఉడుకుతుంది. ఇగో ఇప్పుడు మనం మూత ఇటు బగారా రైస్ చేస్తున్నా. రెండు సైడ్లు రెండు చేస్తున్నా. సండే స్పెషల్ ఈరోజు మా ఇంట్లో. మా కూతుర్లు కూడా వచ్చిండ్రు ఇవాళ, మా బావ పిల్లలు అందరు వచ్చిండ్రు. అందుకే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ బగారా రైస్. నా వీడియోస్ చూసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నాయో ఏం కథో. నేను అన్నీ చేసేది తెలంగాణ వంటలే చేస్తాను ఎక్కువ శాతం, మా తెలంగాణ కాబట్టి.
ఈ విధంగా ఫ్రై కావాలి మంచిగా. దీంట్లో ఇప్పుడు ఒక రెండు స్పూన్ల అల్లం వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు. ఈ అల్లం మంచి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేగాలి. ఇప్పుడు నేను ముందు బియ్యము ఒక గంట ముందు ఇట్లా నానబెట్టి పెట్టిన, ఒక మూడు నాలుగు సార్లు కడిగి మంచిగా నానబెట్టి పెట్టిన. ఇట్లా నానితేనే మంచిగా మన పుల్లలు పుల్లలు వస్తాయి అన్నం. నాది నా వీడియో చూస్తున్నారు చాలామంది, వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా వీడియో చూసిన వాళ్ళు. ఇప్పుడు నేను ఈ గిన్నెతోనే ఒక గిన్నె బియ్యం తీసుకున్నా. నేను ఇట్లా కొలతలు చెప్తున్నా మీకు. ఇప్పుడు మీరు దేంతో తీసుకున్నా కూడా ఈ ఒక గంట ముందు నానబెట్టుకోవాలి బియ్యము. గ్లాస్తో తీసుకున్నా, గిన్నెతో తీసుకున్నా. ఇప్పుడు ఈ గిన్నెతో తీసుకున్నా కాబట్టి గిన్నెన్నర గిన్నె గిన్నెన్నర నీళ్ళు పోసుకోవాలి. నేను అదే గిన్నెతో గిన్నెన్నర నీళ్ళు పోస్తున్నా. నేను ముందే కొలిసి పెట్టిన నీళ్ళు, అందుకనే ఇప్పుడు మీకు ఆ గిన్నెతో చూపెట్టిన నేను. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంటే ఇప్పుడు మనం ఇట్లా కొంచెం ఉప్పు నీళ్ళ కంటే కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం చేసే ఈ బిర్యా బగారా రైస్లో మనం చికెన్ చికెన్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా, ఇది తక్కువనే ఉండాలి సాల్ట్, బిర్యానీ లాగా ఎక్కువ ఉండద్దు, తక్కువ వేసుకోవాలి సాల్ట్ మాత్రం. ఇప్పుడు నేను అన్నీ ఒక మూడు స్పూన్ల వరకు వేసిన, ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. దీని మీద మూత పెడతా. మూత ఇప్పుడు ఈ మూత పెట్టుకుందాం మనం దీని మీద. ఇది మంచిగా ఎసరు మరిగినాక బియ్యం వేసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ చూద్దాం ఎక్కడ వరకు వచ్చిందో.
ఇగో చికెన్ ఇట్లా మంచిగా ఇగో ఎసరు కూడా వచ్చింది కదా. ఈ చికెన్ మనం దీంట్లోనే నీళ్ళు ఊరుతాయి మనకి.
నాకు చెప్పండి నువ్వు
ఈ తొందర కూడా కుక్ అవుతుంది, ఎందుకంటే మనం ఒక వన్ అవర్ ముందే మనం దీన్ని చేసినాం కదా. ఇగో ఇట్లా అంటేనే చాలు, ఇట్లా అంటే ఉత్తనే ఉడికిపోతుంది మనకు తొందరగా. ఇగో ఇట్లా అంటే చాలు, ఇగో ఇట్లా ఉడికిపోతుంది, ఇట్లా తొందరగా ఉడికి ఉడికిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాం. కేజీ చికెన్ కదా, నేను మూడు స్పూన్ల కారం వేస్తున్నా. నేను పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేయలేదు దీంట్లో. ఇలా మనం ఇప్పుడు అదే లవంగాలు ఇట్లా ఉన్నాయి కదా, అది ఇది కలిపి సరిపోతుంది ఘాటు మనకి. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాము.
ఈ డోర్ వెనక కర్రతో రిషిగాన్ని కొడతారా?
ఈ ఆనియన్ మనం మిక్సీ పట్టుకుందాం, పేస్ట్ ఆనియన్ పేస్ట్ ఇట్లా మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకుందాం.
మొన్న ఇండియా పీబీకేఎస్ ఓడిపోయింది కదా, వాళ్ళు ఎందుకు? ఈసారి ఈసారి కప్పు మందే.
ఇదంతా ఒకసారి కలుపుకుందాం మంచిగా.
లాలీపాప్ లాలీపాప్.
దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం మనం.
ఎందుకంటే స్ట్రాంగ్ టీం కూడా కాదు.
ఇది మనం గ్రేవీ కదా, అందుకనే కొంచెం వాటర్ నేను ఎక్కువనే పోస్తున్నా దీంట్లో. సూప్ ఉంటేనే టేస్ట్ బాగుంటుందని నేను కొంచెం సూప్ లాగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం దగ్గర కూడా ఫ్రై చేసుకోవచ్చు.
వికెట్లు పడతా, వికెట్లు వికెట్లు పడుతున్నాయి.
ఇప్పుడు కొంచెం మూత పెడతాం మళ్ళీ. ఇట్లా మంచిగా మసులుతుంది కదా, మసిలేటప్పుడు ఈ బియ్యం వేసుకుందాం. రైస్ నార్మల్ రైస్ నేను వండుతున్నది. బియ్యం మంచిగా ఇట్లా మంచిగా ఉడక ఉడకాలి. ఇక రైస్
People want Labubu.
ఇట్లా ఒక్కసారి కలుపుకొని ఇక వదిలేసినామంటే చాలు.
Labubu.
ఇక మంచిగా అన్నం అదే మంచిగా దగ్గరకు అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉడికినాకనే మూత పెట్టుకుందాం, తర్వాత తీసే ఉండాలి. ఇప్పుడు చికెన్ కూడా అవుతుంది చూడండి, ఇదిగో ఉడుకుతుంది చికెన్.
ఎల్లో వేసుకుంటాడు.
ఇంకా రైస్ మంచిగా ఉడుకుతుంది.
అది మ్యాంగో అక్క, హలో మేడం, ఆపుతావా నువ్వు?
ఇటు చికెన్ కూడా రెడీ అయింది చూడండి.
లాజికల్గా మాట్లాడకు. ఎల్లో అంటే ఎల్లో.
ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా. నేను సాల్ట్ వేయలే కదా, కొంచెం వేస్తా సాల్ట్, ఎందుకంటే బగారులో కూడా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్, ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ ఇస్తున్నా అంతే. ఒకసారి అంతా కలుపుకొని
దయ్యం సినిమా పెట్టుకుందాం.
ఇగో ఇట్లా చికెన్ పులుసు రెడీ, కోడి కూర పులుసు రెడీ అండి. సూపర్ గ్రేవీగా ఉంది, సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. మన బగారా రైస్ చూద్దాం. మంచిగా పొడి పొడి బాగా వచ్చిందండి. ఇప్పుడు పొడి పొడి బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఒక సర్వీస్ ప్లేట్లో తీసుకుందాం. ఎట్లా వచ్చింది చూద్దాం టేస్ట్.
చూస్తున్నా.
కర్రీ చూడండి ఎంత బాగుంది. ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఐలైనర్ ఐలైనర్ పెట్టినట్టు వచ్చింది ఇట్లా. మొత్తం అయినాక అప్పుడు బ్రష్ చేయి. లడ్డు పెట్టుకో, కొంచెం లడ్డుగా.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.